దామల చెరువు అనే గ్రామంలో ధర్మారెడ్డి అనే రైతు ఉండేవాడు. అతని భార్య ఒక కొడుకును కని పాపం చనిపోయింది. ఆ బిడ్డకి ఓబిరెడ్డి అనే పేరు పెట్టి ధర్మారెడ్డి ఎంతో గారాబంగా పెంచాడు. ఓబిరెడ్డి చురుకైన వాడు కాదు, మందబుద్ధికి తోడు అమాయకుడు కూడాను. తండ్రి చేసిన గారం కూడా తోడై ఆ కుర్రవాడు ఎందుకు పనికిరానివాడయ్యాడు. ధర్మారెడ్డికి తాను ఉన్నంతకాలం తన కొడుక్కి ఏమీ పర్వాలేదు గాని తను పోయాక వాణ్ణి ఎవరు చూస్తారా అన్న చింత పట్టుకుంది. ఓబిరెడ్డిని అప్పన్న శాస్త్రి అనే తన స్నేహితుని వద్ద చదువుకి పంపించాడు. అప్పన్న ఓబిరెడ్డికి సుమతీ శతకం ప్రారంభించి రోజుకొక పద్యం చెప్పేవాడు. కాస్త లెక్కలు కూడా నేర్పించడానికి ప్రయత్నించాడు. ఓబిరెడ్డికి 20 ఏళ్ళు వచ్చాక ధర్మారెడ్డి చనిపోయాడు. అప్పటికింకా ఓబిరెడ్డికి సుమతీ శతకం కూడా పూర్తి కాలేదు. ఇక లెక్కల మాట దేవుడికెరుక. తండ్రి పోవడంతోనే చెడ్డ స్నేహాలు ఎక్కువై వాడు చదువు మానేశాడు. ధర్మారెడ్డికి 20 ఎకరాల భూమి ఉంది. అతడు చనిపోవడంతో ఆ భూమికి ఓబిరెడ్డి అధికారి అయ్యాడు. మేము స్నేహితులం, చుట్టాలం అంటూ అతని చుట్టూ చేరిన వాళ్ళంతా ఆ భూముల్ని మేం చూసి పెడతాం అని చెప్పి వాటిపైన వచ్చిన డబ్బంతా కాజేస్తూ ఉండేవారు. ఇదంతా చూస్తున్న అప్పన్న శాస్త్రికి చాలా బాధగా ఉండేది. ఒక రోజున ఆయన ఓబయ్యను రహస్యంగా పిలిపించి, ఓబయ్య, ఈ చుట్టాలు స్నేహితులు నీ డబ్బు కోసం చేరారు. అదంతా దోచుకొని తర్వాత నీకు పిసరంత కూడా లేకుండా చేస్తారు. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడే బంధువులు వత్తురది అట్లనినన్ తెప్పలగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతి అన్న నేను నేర్పిన పద్యం జ్ఞాపకం తెచ్చుకో అని చెప్పి పంపించేశాడు. ఓబయ్య ఇంటికొచ్చి అక్కడున్న తన చుట్టాలను స్నేహితుల్ని చూసి, పోండయ్యా పోండి, రేపటి నుంచి నా గడప తొక్కవద్దు అంటూ ఎప్పుడు సంపద కలిగిన అన్న పద్యం చదవసాగాడు. అబ్బో, మా ఓబయ్య అమాయకుడు అనుకున్నాం, గడుసువాడే అనుకుంటూ వాళ్ళు ఒక్కొక్కళ్ళే తిరిగి వెళ్ళిపోయారు. ఒకనాడు శేషారెడ్డి అనే అతను చారెడు వేరుశనక్కాయలు తెచ్చి ఓబయ్యకు ఇచ్చాడు. చెంగారెడ్డి అనే అతను చిలగడ దుంపలు పట్టుకొచ్చాడు. తిమ్మారెడ్డి తేగలు, బసిరెడ్డి బఠానీలు పట్టుకొచ్చి అతని ముందు పోశారు. సింగారెడ్డి సినిమాకి, కామారెడ్డి కాఫీ హోటల్కు లాక్కపోయారు. వేరుశనక్కాయలు కమ్మదనం, గెనుసుగడ్డలు తీపి, సినిమా షోకు, కాఫీ హోటలు మజాలో ఓబయ్య సుమతీ శతకంలోని కప్పల పద్యం మర్చిపోయాడు. మళ్ళీ ఈ జట్టంతా ఓబయ్య చుట్టూ చేరడం చూసి అప్పన్న శాస్త్రి ఎంతో విచారించసాగాడు. రోజులు గడిచిపోతున్నాయి. ఓబయ్యకి తండ్రి సంపాదించి పెట్టిన డబ్బంతా హారతి కర్పూరంలా హరించుకుపోయింది. శేషారెడ్డి, తిమ్మారెడ్డి, చెంగారెడ్డి, బసిరెడ్డి, సింగన్నరెడ్డి వీళ్ళంతా ఓబయ్యకి అప్పులు పెట్టడం ఆరంభించారు.
అప్పన్న శాస్త్రి ఉండబట్టలేక ఒక రోజున ఓబయ్యను పిలిపించి, ఓబయ్య, అప్పులు చేస్తున్నావంట, అప్పు ముప్పు తెస్తుందిరా, జాగ్రత్త, ఆ పోకిరి మోగను చేరనివ్వకు అని హెచ్చరించి పంపించేశాడు. ఓబయ్య బుద్ధి తెచ్చుకుని ఇంటికి తిరిగి వచ్చి, ఇదివరకు మళ్ళీ పోండి పోండి, రేపటి నుంచి నా గుమ్మం తొక్కకండి అని స్నేహితుల్ని బంధువుల్ని తరిమేశాడు. ఏమిటి తిమ్మారెడ్డి, ఓబయ్య మధ్య మధ్య మనల్ని ఇలా పొమ్మంటున్నాడు, వీడి వాలకం చూస్తే మనల్ని ఇంకా చేరనివ్వడులాగుంది అన్నాడు శేషారెడ్డి. ఎలాగైనా వీడిని మాయ చేసి వీడి భూమి అంతా మన పేర రాయించుకోవాలి తొందరగా. ఆ తరువాత వీడు మనల్ని రమ్మని బతిమిలాడినా ఆ గడప వైపు తొంగి చూడనక్కర్లేదు అన్నాడు తిమ్మారెడ్డి. అలాగైతే ఒక దస్తావేజు తయారు చేసి తెస్తాను. నా వద్ద తాను తీసుకున్న అప్పుకు తన భూమి నాకు చెందేటట్టు రాయించుకుంటాను. ఆ భూమిని మనం అందరం సమానంగా పంచుకుందాం అన్నాడు సింగన్నారెడ్డి. నువ్వు వాడికి ఇచ్చింది 25, 50 ఇలాంటి చిన్న మొత్తాలేగా. ఆ చిన్న మొత్తాల కోసం భూమంతా రాయించుకుంటే ఆ దస్తావేజు చెల్లుతుందా అన్నాడు కామారెడ్డి. నిక్షేపంలా చెల్లుతుంది. 25, 50 అని రాస్తానా, 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాడని రాస్తాను అన్నాడు సింగారెడ్డి. ఇంతలో చెంగారెడ్డి అడ్డు తగిలి, అది సరే గాని దస్తావేజు మీద ఓబయ్య కళ్ళు మూసుకు సంతకం పెడతాడంటావా అన్నాడు. ఎందుకు పెట్టడు? దస్తావేజులో ఏముందో వాడికి అర్థం కాకుండా గొలుసు కట్టులో రాసేస్తాను. పెద్ద అచ్చులో ఉన్న సుమతీ శతకం చదవడం తప్ప ఓబయ్యకి దస్తావేజులు చదవడం తెలుసా? తాటికాయల్లాంటి అక్షరాలతో సంతకం మాత్రం పెడతాడు గాని మరొకటి రాయడం కూడా చేతకాని దద్దమ్మ. ఇంతకు ఓబయ్యతో ఇది దస్తావేజని చెబుతామా ఏమిటి అన్నాడు సింగన్నరెడ్డి. వాళ్ళంతా సరేననుకున్నారు. సింగారెడ్డి దస్తావేజు తయారు చేసి తెచ్చాడు. ఓబయ్యని ఎలా మోసం చేయాలో ఆలోచించుకుని మర్నాడే వాళ్ళంతా కళ్ళబొల్లి ప్రేమ కనబరుస్తూ ఓబయ్య ఇంటికి చేరుకున్నారు. ఓబయ్య సుమతీ శతకంలో తనకొచ్చిన పద్యాలన్నీ ఒకసారి నెమరు తెచ్చుకుంటున్నాడు. వాళ్ళంతా వచ్చే వేళకి మాటకు బ్రాణము సత్యము, కోటకు బ్రాణంబు సుభట కోటి దరిత్రిని, చేటికి బ్రాణము మానము, చీటికి బ్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అన్న పద్యం చదువుతున్నాడు. శేషారెడ్డి, చూశారర్రా మన ఓబయ్య పద్యాలంత బాగా చదవగలడో అని మెచ్చుకున్నట్లు నటించాడు. చదవడమే కాదు, మన ఓబయ్య సంతకం ఎంత బాగుంటుందనుకున్నావు, ముత్యాల కోవ సంతకం అంటే ఓబయ్యదే సంతకం అన్నాడు కామారెడ్డి. ఓహో అలాగునా, ఏది చూద్దాం ఓబయ్య, ఈ కాగితం మీద ఆ ముత్యాల కోవ సంతకం చెయ్యి అంటూ సింగన్నారెడ్డి తాను తయారు చేసి తెచ్చిన దస్తావేజు పైకి తీశాడు.
చెంగారెడ్డి కలం అందించాడు. తిమ్మారెడ్డి సంతకం పెట్టే చోటు చూపించి ఇక్కడ అనేటప్పటికీ ఓబయ్య అక్కడ చక్రాల ఓబిరెడ్డి అని పెద్ద పెద్ద అక్షరాలతో సంతకం పెట్టేశాడు. సింగన్నరెడ్డి చెప్పినట్లు ఆ దస్తావేజులో ఏముందో ఓబయ్య చూడనే లేదు. తన సంతకం కేసి చూసుకుంటూ ఆ పైన ఉన్న కలిపిరాతలోని చిన్న అక్షరాల కన్నా తన పెద్ద అక్షరాలే బాగున్నాయని మురిసిపోయాడు. సింగన్నరెడ్డి, ఓబయ్య భలే బాగా ఉందిరా నీ సంతకం, ఏది ఆ కాగితం ఎలా ఇయ్యి అన్నాడు. నీకెందుకు అన్నాడు ఓబయ్య. ఎందుకా, చూస్తేనే ముద్దొస్తుంది నీ సంతకం. ఈ కాగితాన్ని నేను అద్దం కట్టించుకుని పటంలాగా చక్కగా గోడకు తగిలించుకుంటాను అన్నాడు సింగన్నరెడ్డి. సింగన్న ఈ మాట అనేటప్పటికీ ఓబయ్యకి ఇంకా గర్వం ఎక్కువైపోయింది. ఆ కలిపిరాతను తన సంతకంతో పోల్చుకునేటప్పటికీ అతనికి ఆలోచన తోచింది. దస్తావేజులో తన సంతకం ఉన్న భాగాన్ని పరపరా చిప్పి, ఇదిగోరా సింగన్న నా సంతకం, అద్దం కట్టించుకో అంటూ సింగన్న చేతిలో పెట్టాడు. తన చేతిలో ఉన్న మిగిలిన దస్తావేజు కాగితాన్ని చింపి వీధిలో విసిరేశాడు. సింగన్నకు ఒళ్ళు మండిపోయి, బడవా దస్తావేజు చింపేస్తావా అంటూ ఓబయ్య చొక్కా పట్టుకున్నాడు. తక్కిన వాళ్ళు ఓబయ్యను చుట్టుముట్టారు. తనని వాళ్ళలా ఎందుకు కొట్టడానికి వస్తున్నారో తెలియక ఓబయ్య బెదిరిపోయి కేక వేశాడు. సరిగా అదే సమయానికి వీధిలో పోతున్న అప్పన్న శాస్త్రికి మరికొందరికి ఆ కేకలు వినిపించి వాళ్ళంతా లోపలికి వచ్చి ఓబయ్యను విడిపించి సంగతేమిటని అడిగారు. ఓబయ్య అంతకుముందు నలిపి విసిరేసిన కాగితాన్ని తెచ్చి మడత విప్పి అప్పన్న శాస్త్రి చేతిలో పెట్టాడు. నా దస్తూరి బాగుంటుందని చెప్పి వీళ్ళు ఈ కాగితం మీద నా సంతకం పెట్టించారు. ఈ కాగితానికి అద్దం కట్టించుకుంటానన్నారు. నా సంతకం కదా వీళ్ళకి బాగున్నది, అద్దం కట్టిస్తే అది మాత్రమే కట్టించుకోవాలి. నా సంతకంతో పాటు ఈ వెర్రి మొర్రి కంకిరి రాత కూడా ఎందుకు అని తోచి నా సంతకం ఉన్న భాగం మాత్రం చింపి ఇచ్చి ఈ పై భాగాన్ని నలిపి అవతల పారేశాను అన్నాడు ఓబయ్య. అప్పన్న శాస్త్రి దస్తావేజంతా చదివి, ఎంత ద్రోహం తలపెట్టారా దుర్మార్గులారా అంటూ చుట్టూ చూశాడు. కానీ అక్కడెవరున్నారు? రహస్యం బయటపడగానే అప్పటికప్పుడే ఆ దుర్మార్గులంతా మెల్లగా అక్కడి నుంచి జారిపోయారు. ద్రోహం ఏమిటి బాబయ్య అన్నాడు ఓబయ్య. ఈ దస్తావేజు మీద నీ చేత సంతకం పెట్టించి పట్టుకుపోయి నీ భూమిని తన సొంతం చేసుకుందాం అనుకున్నారు వీళ్ళు. అద్దం కట్టించుకుంటామని నిన్ను పొగిడి దస్తావేజు నీ వద్ద నుంచి పుచ్చుకుందామనుకున్నారు. చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి అన్న పద్యం నువ్వు అప్పుడే మర్చిపోయావా? నీ సంతకం ఈ దస్తావేజులో ఉన్నప్పుడే వీళ్ళకు ఉపయోగం. వాళ్ళ ప్రయత్నం ఇలా భగ్నమైపోయిందన్న ఉడుకుపోతుతనంతో నిన్ను తన్నబోయారు అన్నాడు అప్పన్న శాస్త్రి. ఎంత మోసం తలపెట్టారు దుర్మార్గులు అని ముక్కు మీద వేలేసుకున్నారు వచ్చిన వాళ్ళంతా. ఓబిరెడ్డిని చూసి అమాయకులను భగవంతుడు ఇలాగే కాపాడుతుంటాడు అన్నాడు అప్పన్న శాస్త్రి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.